అత్యంత రసవత్తరంగా, ఉత్కంఠభరితంగా రెండు వేల పదిహేడులో జరిగిన ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో అత్యంత భారీ మెజారిటీతో గెలిచాక ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎంపిక చేయడం భారతీయ జనతా పార్టీకి సవాలుగా మారింది. రాష్ట్ర మీడియాకు జాతీయ మీడియా తోడై గంటకు పేరు ప్రకటిస్తున్న తరుణమది. రాజ్నాథ్ సింగ్ అంటారు ఒకరు, యోగి ఆదిత్యనాథ్ అంటారు ఇంకొక మీడియా, ఉమాభారతి, మనోజ్ సింహ, స్వతంత్రదేవ్ సింగ్, దినేష్ శర్మ, సురేష్ ఖన్నా వంటి పలువురు పేర్లు ప్రచారంలోకి తెచ్చింది మీడియా. అయితే వీరందరిలో యోగి ఆదిత్యనాథ్నే భాజపా ఎందుకు ఏరుకోరి ఎంపిక చేసుకుందనే దానిపై భిన్న వాదనలున్నాయి. భారతదేశంలోనే అతిపెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్ అన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ వాదనల్లో చాలా వరకు కులాల వారీగా నమోదైన ఓట్లు, స్థానిక బలాబలాలు, సమీకరణలు, ఆర్ఎస్ఎస్ ఆశీస్సులతో పాటు గుజరాత్ ద్వయం నరేంద్ర మోదీ, అమిత్ షా ఆశీస్సులు ఎవరికి అధికంగా ఉన్నాయనే అంచనాలు, విశ్లేషణలు అంశాల ప్రాతిపదికగానే సాగాయి. ఇంత పెద్ద రాష్ట్రానికి అప్పటికే జనాకర్షణ కలిగిన నాయకుడిని ముఖ్యమంత్రిగా భాజపా ఎంపిక చేసి ఉండొచ్చు. ఐదు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల తర్వాత పార్టీ జాతీయ ప్రధాన కార్యాలయంలో జరిగిన విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో ఈ విషయాన్ని నవభారతావనికి దక్కిన విజయంగా ప్రధాని మోదీ అభివర్ణించారు. రాజ్నాథ్ సింగ్, ఉమాభారతి ఈ ఇద్దరూ సమర్థులే, కానీ వయసులో పెద్దవారు. వరుణ్ గాంధీకి పార్టీపరమైన క్రమశిక్షణ లేదు. ఆయన గతంలో పార్టీలోని సీనియర్ల మనోభావాలను గాయపరిచి ఉన్నారు. ఈ పరిస్థితుల్లో యోగి ఆదిత్యనాథ్ను ఎంపిక చేయడం అధినాయకత్వానికి అనివార్యమైంది. ఆజ్ తక్ అనే హిందీ ఛానల్కు యోగి ఇచ్చిన ఇంటర్వ్యూలో వెలుగు చూసిన విషయాలేంటంటే, నిజానికి ఉన్నత స్థాయి పార్లమెంటరీ కమిటీ విదేశ పర్యటన కోసం యోగి అప్పటికే పీఎంఓ అనుమతి కోరుతూ తన పాస్పోర్ట్ను వారికి స్వాధీనం చేసి ఉన్నాడు. అయితే ఉత్తరప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వెలువడుతున్నందున దేశం వెలుపలకు వెళ్లవద్దని పీఎంఓ వర్గాలు యోగికి సమాచారం ఇచ్చాయి. ఆ సమాచారం యోగికి సంతోషాన్ని ఇవ్వలేదు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడిగా తన జీవితంలో ఓ అద్భుతం జరగబోతున్నదని అప్పటికింకా ఆయనకు తెలియదు. మహంత్ అవైద్యనాథ్ కాలం నుంచి సామాన్య ప్రజల సమస్యల పరిష్కారం కోసం జనతా దర్బారు పేరుతో ఒక ప్రజావేదికను గోరఖ్నాథ్ మఠం నిర్వహిస్తూ ఉండేది. ప్రజల నుంచి అందే ఫిర్యాదులను, వారు నివేదించుకున్న సమస్యలను కూలంకషంగా మఠం ప్రతినిధులు పరిశీలించి వాటిని స్థానిక అధికారుల దృష్టికి తీసుకువెళితే మాత్రం అవి పరిష్కారం కాకుండా ఉండవు అనే అభిప్రాయం ప్రజలలో బలంగా ఏర్పడింది. ఇది కేవలం గోరఖ్పూర్ నియోజకవర్గమో, ఆ నియోజకవర్గం విస్తరించి ఉన్న జిల్లాకో లేక ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికో పరిమితమై ఉండేది. అయితే భారతీయ జనతా పార్టీ పాలనలో ఉండే రాష్ట్రాలకు మాత్రమే పరిమితం కాకుండా ఇతర పార్టీ ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాల్లో ఉన్న సమస్యల పరిష్కారానికి కూడా గోరఖ్నాథ్ మఠం చొరవ చూపేది. మఠం ప్రభావం ఆ స్థాయిలో ఉండేది. సహాయం లేదా తమ సమస్యల పరిష్కారం ఆశించి మఠంకు వచ్చిన వాళ్ల కోసం మహంత్ అవైద్యనాథ్ బృందంలోని సభ్యులు ఆయా సమస్యల పరిష్కారం కోసం వెంటనే సంబంధిత అధికారులను సంప్రదిస్తుండేవారు. కానీ ఫలానా కారణం వల్ల మేము అసహాయులం అంటూ అధికారులు చెప్పిన పక్షంలో ఈ బృందం ఏమీ అనేవారు కాదు. కానీ యోగి ఆదిత్యనాథ్ అలా కాదు. ఫిర్యాదు లేదా సమస్య పూర్వాపరాలు పరిశీలించి సంబంధిత అధికారికి నేరుగా ఫోన్ చేసి మళ్లీ వివరంగా ఓ లేఖ రాసేవారు. మళ్లీ తనే ఒకటికి రెండు సార్లు గుర్తు చేసేవారు. అప్పటికీ పరిష్కారం కాకపోతే అప్పుడు ప్రత్యక్ష కార్యాచరణలోకి దిగేవారు. తన అనుచరులు, అభిమానులతో సంబంధిత కార్యాలయం ముందు శాంతియుతంగా ధర్నా నిర్వహించి సమస్యను తక్షణం పరిష్కరించకపోతే ఎదురయ్యే పరిణామాలపై వాళ్లకు భవిష్య దర్శనం చేసేవారు. దాంతో యోగి ఆదిత్యనాథ్ నుంచి ఫోన్ కాలు, లెటర్ వచ్చిన వెంటనే స్పందించడమే మంచిదని అధికార యంత్రాంగానికి అర్థమయ్యింది. యోగి ఆదిత్యనాథ్ను ముఖ్యమంత్రి పీఠంపై కూర్చుండబెట్టడం భాజపా సిద్ధాంతాలను మరోసారి తేటతెల్లం చేసింది. సమర్థులైన స్థానిక నాయకులను అగ్రనాయకులుగా తీర్చిదిద్దడం, పైరవీలకు కాకుండా ప్రతిభకు పట్టం కట్టడం వంటి నిస్వార్థ రాజకీయాలను భాజపా ఆది నుంచి అనుసరిస్తూనే ఉంది. ఈ విధానాన్ని అనుసరించే లాలుకృష్ణ అద్వానీ, మురళీ మనోహర్ జోషి, సుష్మా స్వరాజ్, అరుణ్ జైట్లీ వంటి సీనియర్ నేతలను కాదని గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోదీని ప్రధాన అభ్యర్థిని చేసింది ఆ పార్టీ. ఇది బీజేపీకి మాత్రమే సాధ్యం. ప్రజల ఆదరాభిమానాలు పుష్కలంగా పొందగలిగి, పార్టీ పట్ల క్రమశిక్షణ, అంకిత భావం కలిగి గల్లీ స్థాయి నాయకులను ఢిల్లీ స్థాయి నాయకులుగా చేయగలగడం భాజపాకు మాత్రమే సాధ్యం. కాంగ్రెస్ పార్టీలో ఇటువంటి అద్భుతం జరగడం మన ముందు తరం కానీ మన తర్వాత తరం కానీ ఎప్పుడైనా చూడదు. పోనీ ఇక ముందైనా ఎవరైనా చూడగలమా? ఆ పార్టీలో ఇందిరాగాంధీ హయాం నుంచి అమలు జరుగుతున్నది ఒక్కటే, బలమైన కేంద్ర నాయకత్వం, భజన చేసే స్థానిక నాయకత్వం. తలకిందుల విధానం వల్లే బలమైన స్థానిక నాయకులను కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ విస్మరిస్తూ వచ్చింది. శరద్ పవార్, మమతా బెనర్జీ, బిజూ పట్నాయక్, జగన్మోహన్ రెడ్డి వంటి వారంతా కాంగ్రెస్ పార్టీలో ఉండగా ఎదగలేమని నిర్ధారించుకున్నాకే బయటకు వెళ్లిపోయారు. వారికి కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం లభించకపోవడం వల్లే వేరు కుంపట్లు పెట్టుకుని చివరికి కాంగ్రెస్ పార్టీ గుండెపైనే కుంపటిగా మారారు. యోగి ఆదిత్యనాథ్కు యువతలో విపరీతమైన ఆదరణ ఉంది. బీజేపీ సానుభూతి పరుల్లో మాత్రమే కాకుండా పార్టీలకు, మతాలకు అతీతంగా విపరీతమైన అభిమానగణం ఉండేది. సోషల్ మీడియాలో పలు అభిమానులు, అనుయాయులు అసంఖ్యాకమైన పేజీలను నడిపి తద్వారా ఆయనకు స్వచ్ఛంద ప్రసారం చేసేవారు. వీటికి తోడు పార్లమెంటేరియన్గా ఐదు పర్యాయాల ప్రత్యక్ష రాజకీయ అనుభవం యోగికి ఉండనే ఉంది. వేద విద్యతో పాటు ఆధునిక విద్యలోనూ నిష్ణాతులు కావడం, గోరఖ్నాథ్ మఠం తాలూకు పలు సంస్థలను సమర్థవంతంగా నిర్వహించిన అనుభవం కూడా అక్కరకొచ్చి ఆయనను ఉత్తరప్రదేశ్ వంటి అతిపెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసింది. సామాన్య కార్యకర్త కూడా అసామాన్య స్థాయికి చేరుకోగలడనే ఉదాహరణను భాజపా మొదటి నుంచి ప్రోత్సహిస్తూనే ఉంది. అయితే ఓ సన్యాసి భారతదేశంలోని అతిపెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడాన్ని జాతీయ అంతర్జాతీయ మీడియా జీర్ణించుకోలేకపోయింది. దాంతో ప్రధాని నరేంద్ర మోదీ, పార్టీ అధ్యక్షులు అమిత్ షా అభిమతానికి విరుద్ధంగా ఆర్ఎస్ఎస్ యోగిని ఉత్తరప్రదేశ్ పీఠంపై కూర్చుండబెట్టింది అనే అర్ధరహితమైన వాదనలను మీడియా తెరపైకి తెచ్చింది. తనకంటూ ప్రత్యేకమైన జనాదరణ కలిగి ఉండడమే కాకుండా ఉత్తరప్రదేశ్లో బలమైన సామాజిక వర్గాల్లో ఒకటైన ఠాకూర్కు చెందిన ఆదిత్యనాథ్ యోగిని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి పీఠంపై కూర్చుండబెట్టడం మోదీ షాలకు సుతారము ఇష్టము లేదని, ఆయన తమకు పక్కలో బల్లిమయ్యే ప్రమాదముందని, మోదీ షాలు అభద్రతకు లోనవుతున్నారని కూడా జాతీయ మీడియా కథనాలు విశ్లేషించింది. కానీ నిజానికి ప్రజాదరణతో పాటు సమర్థవంతమైన నాయకత్వ పటిమ రెండూ కలిగిన వ్యక్తిగా ఆదిత్యనాథ్ను మోదీ షా చూశారు. అమిత్ షా అప్పటికే యోగి ఆదిత్యనాథ్ శక్తి సామర్థ్యాలు ప్రత్యక్షంగా చూసి ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికలకు బాధ్యతడిగా అమిత్ షాను భాజపా అగ్రనాయకత్వం పంపించింది. ఉత్తరప్రదేశ్ స్థితిగతులను, అక్కడ సామాజిక రాజకీయ వాతావరణాన్ని అవగతం చేసుకునేందుకు ఆ రాష్ట్రమంతటా విస్తృతంగా పర్యటించాడు అమిత్ షా. ఆ సందర్భంలో గోరఖ్పూర్లో పర్యటిస్తుండగా స్థానికుల నుంచి తీవ్ర స్థాయిలో నిరసనను ఎదుర్కోవాల్సి వచ్చింది. అప్పటికి ఆయనకు సరైన భద్రత కూడా లేదు. ఆ సమయంలో అమిత్ షా చేసిన పనేంటంటే యోగి ఆదిత్యనాథ్కు ఫోన్ చేయడం. అంతే, నిమిషాల వ్యవధిలో హిందూ యువ వాహినికి చెందిన కార్యకర్తలు మోటార్ బైక్స్పై వందల సంఖ్యలో అక్కడికి చేరుకొని అమిత్ షాకు భద్రత కల్పించి ఆయనను క్షేమంగా ముందుకు తీసుకుని వచ్చారు. యోగి మరియు మఠాధిపతులు తమకు అనుకూలులకు టిక్కెట్ ఇప్పించడం కోసం భారతీయ జనతా పార్టీపై ఒత్తిళ్లు తీసుకొచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయని అక్కడ స్థానిక మీడియాలోని ఒక వర్గం చెబుతుండేది. ఈ వర్గం చెప్పడానికి కూడా మిగతా వాళ్ళు వీళ్ళకి ఎంతో కొంత డబ్బులు ముట్టజెబుతుండేవారు. రెండు వేల రెండులో శాసనసభకు జరిగిన ఎన్నికల్లో శివప్రతాప్ శుక్లాకు టికెట్ ఇవ్వగా పార్టీ నిర్ణయాన్ని ధిక్కరిస్తూ డాక్టర్ రాధా మోహన్ దాస్ అగర్వాల్ను నిలబెట్టారు యోగి ఆదిత్యనాథ్. ఆదిత్యనాథ్ ఆశీస్సులతో ఆయన చేసిన ప్రచారంతో పార్టీ అభ్యర్థిని మట్టి కరిపించి డాక్టర్ రాధా మోహన్ దాస్ అగర్వాల్ విజయ ఢంకా మోగించారు. ఆదిత్యనాథ్ ఆజ్ఞ మేరకు రాధా మోహన్ దాస్ అగర్వాల్ ఆ తర్వాత భాజపాలో చేరడమే కాకుండా రెండు వేల ఏడు, రెండు వేల పన్నెండు, రెండు వేల పదిహేడులో జరిగిన ఎన్నికల్లో భాజపా తరఫున పోటీ చేసి గెలుపొందారు కూడా. రెండు వేల పదిహేడులో జరిగిన నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో మిగతా మూడు రాష్ట్రాల కంటే ఉత్తరప్రదేశ్లో హోరాహోరీ పోటీ జరిగింది. భాజపా ప్రత్యర్థులందరూ ఒక్కటైన ఆ ఎన్నికల్లో ఆదిత్యనాథ్ భుజస్కంధాలపై పార్టీని గెలిపించే బాధ్యతనుంచింది. ఆ బాధ్యత తీసుకోవడానికి యోగి మొదట కాస్త అయిష్టం చూపినా తర్వాత పార్టీ ప్రయోజనాలను గుర్తెరిగి ఆ బాధ్యతను స్వీకరించిన యోగి పార్టీ అభ్యర్థులను ఎంపిక చేయడంలో క్రియాశీలక పాత్ర పోషించారు. క్రమశిక్షణను ఉల్లంఘించిన హిందూ వాహిని రాష్ట్ర అధ్యక్షుడు సునీల్ సింగ్, ప్రధాన కార్యదర్శి రామ్ లక్ష్మణ్లను పార్టీ నుంచి నిర్దాక్షిణ్యంగా బహిష్కరించారు యోగి ఆదిత్యనాథ్. రెండు వేల పదిహేడులో అత్యంత ఉత్కంఠభరితంగా జరిగిన త్రిముఖ పోరులో భాజపాతో కలిసి పనిచేసేందుకు ముందుకొచ్చిన పలు సాంస్కృతిక వర్గాలను కూడగట్టుకుని అప్పటికి ఒకటిన్నర దశాబ్దంగా సాగుతున్న ప్రాంతీయ పార్టీ అరాచక పాలనకు సమరగీతం పాడడంలో ఆదిత్యనాథ్ అత్యంత కీలక పాత్ర పోషించారు. యోగి ఆదిత్యనాథ్ గారు ఉత్తరప్రదేశ్లో ఇంకా చాలా విషయాలు చాలా కార్యక్రమాలు చేశారు. ఆయన్ని బీజేపీ ముఖ్యమంత్రిని ఎన్నుకోవడానికి చాలా కారణాలున్నాయి. లవ్ జిహాద్ గురించి స్టీఫెన్ బ్రౌన్ అని ఒక వ్యక్తి స్టీఫెన్ బ్రౌన్ ఇలా పేర్కొన్నాడు: ముస్లిం టెర్రరిజం ఇప్పుడు కొత్త పుంతలు తొక్కుతోంది. లవ్ జిహాద్ ఇప్పుడు వారి చేతిలో ఉన్న సరికొత్త అస్త్రం. దేహదారుఢ్యం, తెలివితేటలు కలిగిన యువకుల్ని ఇందుకోసం ఎంపిక చేస్తారు. వారికి మంచి ఉద్యోగాలు, మంచి ఆదాయం కల్పిస్తారు. వాళ్ళ పనేమిటంటే ఇతర మతాలకు చెందిన అమ్మాయిల్ని ప్రేమ, పెళ్లి పేరుతో ఆకర్షించడం. అయితే చివరకు జరిగేదేమిటంటే వారిని ముస్లిం అతివాద సంస్థల్లో చేర్చడం. ఈ విషయం గురించి ఆప్కి అదాలత్ కార్యక్రమంలో ఇండియా టీవీ ప్రతినిధి రజిత్ శర్మ యోగి ఆదిత్యనాథ్ను ప్రశ్నించినప్పుడు ఆయన ఇలా సమాధానమిచ్చారు. సిపిఎం నాయకుడు, కేరళ మాజీ ముఖ్యమంత్రి విఎస్ అచ్యుతానందన్ రెండు వేల పదిలో మొట్టమొదటిసారి లవ్ జిహాద్ గురించి మాట్లాడారు. కేరళలో ముస్లిం జనాభాను పెంచేందుకు లవ్ జిహాద్ అనే ఆపరేషన్ను ముస్లిం అతివాద సంస్థలు నిర్వహిస్తున్నాయని ఆయన వెల్లడించారు. లవ్ జిహాద్ అనే అంశం మొదటిసారిగా జాతీయ స్థాయిలో వెలుగులోకి వచ్చింది రెండు వేల తొమ్మిదిలో. దీనిని మొదట కేరళలోను, కర్ణాటకలోని సముద్ర తీర ప్రాంతమైన మంగళూరులోనూ అమలు చేయాలని ప్రణాళికలు రచించారనే ఆరోపణలు అప్పుడే వచ్చాయి. కేరళ కేథలిక్ బిషప్స్ కౌన్సిల్ చెప్పిన దాని ప్రకారం అక్టోబర్ రెండు వేల తొమ్మిది నాటికి కేరళలోని నాలుగు వేల ఐదు వందల మహిళలను లక్ష్యం చేసుకున్నారు. ఒక్క కేరళలోనే ముప్పై వేల మంది మహిళలను ఆపరేషన్ లవ్ జిహాద్లో భాగంగా ఇస్లాంలోకి చేర్చుకున్నారు. శ్రీ నారాయణ ధర్మ పరిపాలన ప్రధాన కార్యదర్శి వెల్లంపల్లి నటేషన్ నారాయణ కమ్యూనిటీలో కూడా లవ్ జిహాద్ ప్రయత్నాలు జరిగాయని ప్రకటించారు. ఇటువంటివే పాకిస్తాన్లోనూ బ్రిటన్లోనూ జరిగాయని వార్తలొచ్చాయి. లిబరల్ పాలిటిక్స్ పేరుతో బ్లాగ్ నిర్వహించే సన్నీ హుందా ఈ విషయమై ఏమన్నారంటే, ఆకాశరామన్న పేరుతో ఒక కరపత్రం తొంభైల్లో దొరికింది. సిక్కు యువతలను ఆకర్షించి వశం చేసుకుని మతమార్పిడి చేయాల్సిందిగా ముస్లిం యువకులను ప్రేరేపిస్తూ రూపొందిన కరపత్రం అది. రెండు వేల పద్నాలుగులో ఉత్తరప్రదేశ్కి చెందిన జాతీయ టైక్వాండో క్రీడాకారిణి తను లవ్ జిహాద్ బాధితురాలునని బహిరంగంగానే చెప్పింది. గత కొన్నేళ్లుగా రాజకీయ సామాజిక వర్గాలకు చెందిన నాయకులు లవ్ జిహాద్ను ప్రస్తావిస్తూనే ఉన్నారు. రెండు వేల పదకొండు డిసెంబర్లో కర్ణాటక అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీకి చెందిన మల్లికా ప్రసాద్ లవ్ జిహాద్ నిరాటంకంగా కొనసాగుతోందని, దీని గురించి ఎవరూ పట్టించుకోవడం లేదని అన్నారు. అపహరణకు గురై తిరిగి ఇంటికి చేరుకున్న ఎనభై నాలుగు మంది హిందూ మహిళల్లో అరవై నాలుగు మంది ప్రేమ పేరిట ముస్లింలు తమను మోసం చేశారని కన్నీటి పర్యంతమవుతూ ప్రకటించారని తెలిపారు. రెండు వేల పన్నెండు జూన్ ఇరవై ఐదులో అప్పటి కేరళ ముఖ్యమంత్రి ఓమన్ చాందీ లవ్ జిహాద్కి సంబంధించిన గణాంకాలు సభలో ప్రవేశపెట్టారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల తొమ్మిది మధ్యలో ఏడు వేల ఏడు వందల పదమూడు మంది హిందూ మతం నుంచి ఇస్లాం మతంలోకి మారారని ఆయన సభకు తెలిపారు. అవే సంవత్సరాల్లో నాలుగు వందల తొంభై రెండు క్రిస్టియన్ మహిళలు ముస్లిం మతంలోకి మారారని తెలిపారు. బీజేపీ పార్లమెంటు సభ్యుడు సాక్షి మహారాజ్ మదర్సాలో ముస్లిం యువకులకు లవ్ జిహాదీ కోసం ప్రత్యేకమైన శిక్షణ ఇస్తున్నారని, దానితో పాటు భారీ ప్రోత్సాహకాలు ఇస్తున్నారని ప్రకటించారు. సిక్కు మహిళను ముగ్గులోకి దింపిన వారికి పదకొండు లక్షలు, హిందూ మహిళ అయితే పది లక్షలు, జైన మతానికి చెందిన మహిళ అయితే ఏడు లక్షలు ఇస్తున్నారనే ఖచ్చితమైన సమాచారం తమ వద్ద ఉందని ఆయన తెలిపారు. హిందూ మహిళలను ఆకర్షించడం కోసం మరియు తమ మతం ఏమిటో ముందుగానే వారికి తెలియకుండా ముస్లిం యువకులు తమ పేర్లు కూడా మార్చుకుంటున్నారని ఆ ఇంటర్వ్యూలో ఇండియా టీవీ రజిత్ శర్మతో యోగి ప్రకటించారు. ఇవే అంశాలను యోగి ఆదిత్యనాథ్ ప్రస్తావించి తమ ప్రాంతంలో అటువంటివి జరగకుండా ఈ జాగ్రత్తలు తీసుకున్నారు. అయితే ఈ వాస్తవాలన్నీ తెలుసుకోకుండా తెలిసినా తెలియనట్లు నటిస్తూ మీడియాలోని ఒక వర్గం లవ్ జిహాద్ పేరిట ముస్లిం యువకులను ఆదిత్యనాథ్ వేధిస్తున్నారంటూ పుంఖానుపుంఖాలుగా కథనాలు రాశాయి, రాస్తున్నాయి, రాస్తూనే ఉంటాయి కూడా. రెండు వేల ఐదు అక్టోబర్లో ఆదిత్యనాథ్ సారథ్యంలో ఉత్తరప్రదేశ్లోని ఇటావా జిల్లాలో పద్దెనిమిది వేల మంది క్రిస్టియన్స్ హిందూ మతంలోకి తిరిగి చేరారు. అదే సంవత్సరంలో అంతకుముందు ఐదు వేల మంది దళిత క్రైస్తవుల్ని హిందువులుగా మార్చారు యోగి ఆదిత్యనాథ్. ఇంకా యోగి గురించి తెలుసుకోవాలంటే చాలా ఉన్నాయి. హిందూ ఆలయాలు, హిందూ చారిత్రక కట్టడాలు, విద్యాలయాలు, వేద సాహిత్యం వంటి హిందూ సంపదను ముస్లిం పాలకులు ధ్వంసం చేశారు. చరిత్రలో ఇదంతా నిక్షిప్తమై ఉంది. యోగిని కలచివేసే అంశాల్లో ఇది కూడా ఒకటి. స్వర్ణోత్సవ వేడుకలను పురస్కరించి వారణాసిలో విశ్వ హిందూ పరిషత్ నిర్వహించిన విరాట్ హిందూ సమ్మేళనంలో పాల్గొన్న యోగి కీలకోపన్యాసంలో కాశీ విశ్వనాథ్ ఆలయాన్ని కూల్చి జ్ఞానవాపి మసీదును నిర్మించడం గురించి ప్రస్తావించారు. ప్రపంచంలో ఎక్కడైనా ఒక మసీదులో గణేశుని విగ్రహాలు ప్రతిష్ఠితమై ఉండడం చూశారా? విశ్వనాథ్ ఆలయాన్ని సందర్శించే ప్రతి హిందువును జ్ఞానవాపి మసీదు వెంటాడుతుంది. మాకు అవకాశం రావాలే కానీ ప్రతి మసీదులో గౌరీమాత, గణేష్, నంది విగ్రహాలు ప్రతిష్ఠిస్తాం అంటూ యోగి ఆవేశపూరితంగా ప్రసంగించారంటూ అప్పట్లో డెక్కన్ క్రానికలలో అమిత్ శర్మ రిపోర్టు చేశారు. ఆ ప్రసంగంలో యోగి ఇంకా ఏమన్నారంటే, ఏ మతం వారైనా కాశీని సందర్శించవచ్చు, కానీ మక్కా మదీనాలో ముస్లింలకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. ఇతర మతస్థులు అందులో ప్రవేశించలేరు. కానీ హిందూ ధర్మం అలాంటిది కాదు. ఇండియాలోని, భారత్లోనే కాదు, ప్రపంచమంతటా అందరినీ సమానంగా చూస్తుంది అని యోగి ఆదిత్యనాథ్ ఆ రోజు ప్రకటించారు. అలాగే రెండు వేల పదిహేను అసహనం అంశంపై జరిగిన చర్చా కార్యక్రమంలో బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్ పాకిస్తాన్ టెర్రరిస్ట్ హఫీజ్ సయీద్ బాషా మాట్లాడుతున్నాడని విమర్శించారు. భారతదేశంలోని అత్యధిక ప్రజలు సమానంగా ఆదరించడం వల్లే తను పెద్ద స్టార్ అవ్వగలిగాడన్న విషయాన్ని షారుఖ్ మర్చిపోకూడదంటూ యోగి చురకలంటించాడు షారుఖ్ ఖాన్కి. వాళ్లే గనక అతడిని బహిష్కరిస్తే అతడు రోడ్ల మీద తిరగాల్సి వస్తుంది. కావాలంటే షారుఖ్ పాకిస్తాన్కు సంతోషంగా వెళ్ళిపోవచ్చు, అంతేగాని అనుచిత వ్యాఖ్యలు చేయడం అతనికి తగదు అన్నారు యోగి. అలాగే యోగి ఆదిత్యనాథ్ ఒక మతపరమైన సమావేశంలో హిందువుల్ని క్రైస్తవులుగా మార్చాలనే కుట్రలో భాగమే మదర్ తెరిసా సేవ పేరుతో వారిని చేరదీసి తర్వాత వారు మతం మార్చుకునేలా చేశారామె. ఈశాన్య భారతంలోని అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్లో జరిగిన భారీ మత మార్పిడుల కారణంగా ప్రత్యేకవాదం మొదలైంది. దేశం నుంచి విడిపోతామనే అత్యంత ప్రమాదకర పరిస్థితి తలెత్తింది.
మనం ఇక్కడ ఇంకా మెజారిటీ సంఖ్యలో ఉన్నాం కాబట్టి అల్పసంఖ్యాక వర్గాలుగా మారిపోయిన హిందువులు ఈశాన్య భారతంలో పడుతున్న కష్టాలు మనకు తెలియడం లేదు. అక్కడికి వెళ్ళి ఏం జరుగుతున్నదో తెలుసుకుంటే మీరే ఆశ్చర్యపోతారన్నారు యోగి. హిందువులను క్రైస్తవులుగా మార్చే కుట్రలో భాగమే మదర్ తెరిసా అని యోగి ఆదిత్యనాథ్ చేసిన వాదనతో భారతీయ జనతా పార్టీ నాయకులు సుబ్రహ్మణ్యస్వామి ఏకీభవిస్తారు. ఇది యోగి అభిప్రాయం మాత్రమే కాదు, ఈ విషయమై చాలా పుస్తకాలు వెలువడ్డాయి. హిందువులను క్రైస్తవులుగా మార్చడం కోసమే మదర్ తెరెసాను ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీస్తు సంఘాలన్నీ ప్రోత్సహించాయి అనడానికి ఎన్నో ఆధారాలను వారు ఆ పుస్తకాల్లో పొందుపరిచారు కూడా అని వివరించారు సుబ్రహ్మణ్యస్వామి. రాజకీయ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఆచితూచి మాట్లాడడం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్కు అస్సలు తెలియదు. ఆయన ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటిగా మాట్లాడేస్తారు. స్వరాజ్య మీడియా సంస్థకు చెందిన ఆర్ జగన్నాథన్ కథనం ప్రకారం తాజ్మహల్, దాని కోవలోని ఇతర పురాతన కట్టడాలు భారతీయతను ప్రతిబింబించవని పేర్కొనడం ద్వారా యోగి మరో వివాదంలో చిక్కుకున్నారు. అప్పట్లో విదేశీ ప్రతినిధులకు ఇంతకుముందు తాజ్మహల్ చిహ్నాలను బహూకరించేవారు. కానీ ఇప్పుడు వారికి గీత, రామాయణం వంటి పవిత్ర గ్రంథాలను ఇస్తున్నారు. ఎందుకంటే భారతీయత ఎవరో పాలకులు నిర్మించిన కట్టడాల్లో ప్రతిబింబించదు అని యోగి పేర్కొన్నారు. రెండు వేల పదహారు జనవరి మూడున పఠాన్కోట్లోని ఇండియన్ ఎయిర్లైన్స్ స్థావరంపై టెర్రరిస్ట్ దాడి జరిగిన మరుసటి రోజు యోగి ఆదిత్యనాథ్ పాకిస్తాన్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. పఠాన్కోట్ దాడి పాకిస్తాన్ క్రూరవృద్ధిని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పింది. సైతాన్లోనైనా మార్పును ఆశించవచ్చేమో కానీ పాకిస్తాన్ నుంచి మాత్రం ఆశించలేమని యోగి నిప్పులు చెరిగారు. అలాగే ముస్లింలు అధికంగా నివసించే ఏడు ముస్లిం దేశాల నుంచి అమెరికాలో ప్రవేశించడంపై నిషేధం విధించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను యోగి ఆదిత్యనాథ్ అభినందించారు. భారత్ కూడా ఇటువంటి నిషేధాన్ని కొన్ని ముస్లిం దేశాలపై విధించాల్సిన అవసరం ఎంతైనా ఉందని యోగి ఆదిత్యనాథ్ బలంగా అభిప్రాయపడినట్లుగా ఎన్డీటీవీ అప్పట్లో పేర్కొంది. ఇలా చాలా విషయాల్లో యోగి ఆదిత్యనాథ్ ధైర్యంగా చెప్పగలరు, మాట్లాడగలరు. అయితే కేవలం ఆయన్ని ముస్లిం వ్యతిరేకగా చాలా మీడియా సంస్థలు ప్రచారం చేశాయి. కానీ అతన్ని అత్యధికంగా ముస్లింలే ప్రేమిస్తారు. గోరఖ్ మఠంలోని నిర్మాణాలకు సంబంధించిన బాధ్యతలను చూసుకునేది మహమ్మద్ యాసిన్ అన్సారీ. ఏబీసీ టీవీతో అన్సారీ మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఈ దేవాలయంతో నాకు అనుబంధం ఉంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ బాధ్యతలన్నీ నేనే చూసుకుంటున్నాను. ఆలయం ప్రహరీ, ధ్యాన మందిరం, యాత్రికులు బస చేసే భవనం మొదలైన కట్టడాలన్నీ నా ఆధ్వర్యంలోనే నిర్మాణమయ్యాయి. ఆలయం లోపల వెళ్ళడానికి నాకు ఆంక్షలేమీ లేవు. గోరఖ్పూర్లో సొంతంగా వైద్యశాల నిర్వహించుకునే డాక్టర్ ముస్తాక్ ఏసీబీ ప్రతినిధులతో మాట్లాడుతూ ఇలా అన్నారు. యోగి ఆదిత్యనాథ్కు సంబంధించి ఒక బలమైన దుష్ప్రచారం జరిగిపోయింది. మా మహారాజ్ ముఖ్యమంత్రి కావడం మాకెంతో సంతోషంగా ఉంది. యాభై నుంచి వంద మంది సమూహంలో గడ్డం బట్టి కానీ వేషధారణ బట్టి కానీ గుర్తుపట్టి వాళ్లను ప్రత్యేకంగా పలకరించడం యోగీజీ అలవాటు. పాత గోరఖ్పూర్లోని మదర్సా జియాత్ ఉలూముకు చెందిన పలువురు ఏబీసీ వార్తా ప్రతినిధితో ఇలా పంచుకున్నారు. మదర్సాకు చెందిన మౌలానా కొన్ని అసాంఘిక శక్తులు మదర్సాకు చెందిన భూమి కబ్జా చేస్తున్నారనే విషయాన్ని యోగి దృష్టికి తీసుకువెళ్లగానే సంబంధిత పోలీస్ అధికారితో మాట్లాడి గంట వ్యవధిలో ఆ సమస్యను పరిష్కరించేశారు.
ముస్లింలకు చెందిన అనేక దుకాణాలు మఠం సముదాయంలో ఉన్నాయి. ఈ దుకాణాలు నడుపుకునే వారితో పాటు ఇంకా అనేక కుటుంబాలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మఠంపై ఆధారపడి అనాదిగా జీవిస్తున్నాయి. అంతెందుకు, ఉత్తరాఖండ్లో యోగి ఆదిత్యనాథ్ స్వస్థలానికి సమీపంలో మహాయోగి గురు గోరఖ్నాథ్ కళాశాలను మఠం నెలకొల్పినప్పుడు డాక్టర్ అఫ్తాబ్ అహ్మద్ను ఆ విద్యా సంస్థకు అధిపతిగా ఎంపిక చేశారు. ఆయన ఒక పేరొందిన ఎకనామిక్స్ ప్రొఫెసర్. ఇలా యోగి ఆదిత్యనాథ్ బీజేపీలో ముఖ్యమంత్రి అవడానికి కారణం చాలా ఉన్నాయి. ఆయన త్వరలో కాబోయే ప్రధాని కూడా.